ఎన్ఆర్ఐ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మాల గుండమ్మ హత్యకు కొవ్వొత్తులతో అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం. కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగవాతహల్లిలో శుక్రవారం మాలగుండమ్మ భూమిని రెండు వేల పంతొమ్మిదిలో భూమి కొనుగోలు చేసినది. అయితే సదరు భూమి విషయంలో భూమిలోకి ఆమెను రానివ్వకుండా రాఘవేందర్ రెడ్డి కుమారుడు శ్రీధర్ రెడ్డి పొలం వద్దకు వెళ్లి అందులో నాకు భాగం ఉందని, నీవు పొలంలోకి పని చేయకూడదని మాలగుండమ్మను ట్రాక్టర్తో తొక్కించి గుండమ్మను హత్య చేశారు. దాడి చేసినటువంటి రాఘవేందర్ రెడ్డిని, శ్రీధర్ రెడ్డిని, సుబ్బారెడ్డిని, నాగరాజును, రామకృష్ణులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన గత ప్రభుత్వం పైన, ప్రస్తుత ప్రభుత్వంలో జరిగినటువంటి నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో జరిగిన ఘటనలపై, మరొకటి కర్నూలు జిల్లా ఆదోనిలో జరిగిన ఘటనలపైన, మరియు కడప జిల్లా ఒంటిమిట్ట ప్రభాకర్ హత్యపై పూర్తి విచారణ చేసి రాష్ట్ర హోంమంత్రి చర్యలు చేపట్టాలని, దళితులపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా మాల మహానాడు ఐక్య వేదిక అధ్యక్షుడు గంగాధరప్ప ఆధ్వర్యంలో అనంతపురం అంబేద్కర్ సర్కిల్ నందు కొవ్వొత్తుల ప్రదర్శన చేసి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు ఎం ఓబులేసు, మేవా అధ్యక్షుడు సురేష్, మాల మహాసభ ఈశ్వరయ్య, సమతా సైనికుల అధ్యక్షుడు సుగమంచి శ్రీనివాసులు, డప్పు కళాకారుల జిల్లా అధ్యక్షుడు రాము తదితరులు పాల్గొన్నారు.
గత పది వారం రోజుల నుంచి కూడా కడప, కర్నూలు, అనంతపురము, ముఖ్యంగా రాయలసీమలో దళితుల పైన ఒక ఆదోని కావచ్చు, లేకపోతే కర్నూలు జిల్లాటువంటి నంద్యాల కావచ్చు, కడప జిల్లాలో కావచ్చు, మాలల పైన ముఖ్యంగా దళితుల పైన అత్యాచారాలు చేసుకుంటూ చంపుకుంటూ ఏమి యథేచ్ఛగా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దళితులపై దళితుల పైన మాత్రము ఈ దమనకాండ ఆగడం లేదు. సో దీనికి ఎక్కడ ఎండు అంటే మేము అంతా దీక్షతో పూనుకొని ముందుకు వచ్చే వస్తే వచ్చేంత వరకు ప్రభుత్వాలు ఏది మేల్కొనే పరిస్థితులు లేవన్నమాట. సో ఇటువంటి జరిగిన సంఘటనలను ముఖ్యంగా ప్రభుత్వం వారు కానీ, యాజమాన్య పోలీస్ యాజమాన్యం కానీ, ప్రభుత్వ యంత్రాంగము తక్షణమే స్పందించి దోషుల్ని అడిగి శిక్షించి వాళ్లకు తగిన శిక్ష వేస్తూ ఈ S C S T atrocity case book చేసి వాళ్ళపైన కఠినమైన శిక్షలు వేస్తే తప్ప ఇటువంటి పునరావృతం కాకూడదని చెప్పేసి ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఆల్మోస్ట్ వాళ్ళంతా ఈక్వల్గా ఉన్నారు. సో కేవలం ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు తప్పించి మిగిలిన వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. దయచేసి ఇటువంటి పోకడలు ఇక నుంచి ఇక ఇక మీద ఇక మీద కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం యంత్రాంగం మీద ఎంతైనా ఉందని చెప్పేసి మేము ఈ సభామూలకంగా ఈ మాల ఐక్య వేదిక అంతా కలిసి మాల సంఘాల ఐక్య వేదిక ద్వారా ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం.
విగ్రహం దగ్గర దగ్గర కొవ్వొత్తులతో నిరసన తెలియజేస్తున్నాం. నంద్యాల ఆ, నంద్యాల నంద్యాల గ్రామంలో జరిగిన మా మాల గుండమ్మను రెడ్లు అత్యంత కిరాతకంగా హత్య చేసిన చేసినారు. నాగిరెడ్డి, రాఘవేంద్ర రెడ్డి, శ్రీధర్ రెడ్డి వీళ్ళందరిపైన, కేడి నాగరాజు, రామకృష్ణ వీళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద నాన్ బెయిలబుల్ వారెంట్ లేకుండా శిక్ష చేస్తే తప్ప కానీ మా న్యాయ న్యాయం జరగదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జరగబోయే దినాల్లో ఎప్పుడున్నా కూడా ఇంకా నంద్యాలలో కూడా ఒక అమ్మాయిని, మైనర్ బాలికను హత్య చేసి ముచ్చుమర్రి గ్రామంలో దాంట్లో నా కాలువలో పడేసినారు, హత్య చేసినారు. వాళ్ళని ఇంతవరకు కూడా చర్య తీసుకోలేదు. హోమ్ మినిస్టర్ గారు కానీ చర్య తీసుకోవాలని చెప్పేసి అన్ని ప్రజా సంఘాలు, పార్టీలు అడిగినా కూడా ఇంతవరకు చర్య తీసుకోలేదు. వెంటనే చర్య తీసుకొని ఆ మైనర్ బాలుని కూడా వెంటనే అరెస్ట్ చేసి పోస్టో కేసు కింద అరెస్ట్ చేసి యావజీవ కారాగార శిక్ష విధించే విధంగా ప్రయత్నం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ అనంతపురం జిల్లా మాల మహానాడు ఆధ్వర్యం అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు నిరసన కొవ్వొత్తులతో నిరసన తెలియజేస్తున్నాము. ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ప్రభుత్వానికి రాబోయే దినాల్లో రా జరగబోయే దినాల్లో కూడా మా సత్తా ఏమిటో చూపిస్తాము. ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలో ఉందో విరవేగదు, తొందరలోనే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు మాలల సత్తా ఏమిటో చూపిస్తాము. అది గుర్తించుకొని మెలగాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి గుర్తించుకోవాల్సని కోరుతున్నాం.
జై భీమ్. నా పేరు Jayaramanna, S C S T vigilance member. ప్రభుత్వాలు ఏవి మారినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇవి జరగకోకుండా చూడవలసిన బాధ్యత ఏ ప్రభుత్వమైనా బాధ్యత వహించాలి. కడప జిల్లాలో మరి గుండమ్మను, అదేవిధంగా వేరే ఆయన కూడా ఒక దళితుని, మాల కులానికి చెందిన ప్రభాకర్ను దారుణంగా కాల్చడము, గుండమ్మను దారుణంగా చంపడము, ఒక పైశాచికంగా చేయడం అనేది చాలా అన్యాయము. ఎవరైనా కానీ మానవుడు అన్నప్పుడు ప్రాణం తీయడం అనేది అది చట్టరీత్యా నేరము. వీరిని వారు ఏ రకంగా చనిపోయి వాళ్ళ కుటుంబాలను శోకంలో ఉన్నారో వీళ్ళను కూడా ప్రభుత్వం వదలుకోకుండా చేసి ఉరిశిచ్చేసి వీళ్ళను శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా వాళ్ళ కుటుంబానికి రావాల్సిన ఎక్స్గ్రేసియా డబ్బులు ఇచ్చి వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా యువకులుంటే తప్పకుండా వాళ్లకు ఉద్యోగం ఇచ్చి ఒక జీవన ప్రమాణాన్ని చేసేటట్టుగా ప్రభుత్వం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం వస్తే బాగా ఉంటుందని ప్రజలంతా మార్పు చెంది కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మరి అదే ముఖ్యమంత్రి కానీ న్యాయశాఖ మంత్రి కానీ ఆమె అనిత గారు కానీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి ఆలోచించుకొని తప్పకుండా వాళ్లకు శిక్ష పడేటట్టుగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. గత వారం నందికొట్కూరు నంద్యాల మండలంలో బాలిక అదృశ్యం అయినటువంటి కేసులో మరియు కర్నూలు జిల్లా డోన్ దగ్గర మాల గుండమ్మ హత్య చేసిన విషయము, అదేవిధంగా కడప దగ్గర కదిరే ప్రభాకర్ మీద నూనె వేసి కులవివక్ష చూపించిన ఈ మూడు విషయాల మీద ఈరోజు సమతా సైనిక్ దళ్, మేవా, మాలమహానాడు, మాల మహాసభ, ఉద్యోగ సంఘాలు అందరూ కలిసి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. మేము ప్రభుత్వానికి ఏం అడుగుతున్నామంటే, గత ప్రభుత్వంలో కేవలం ఎస్సీలు అయినటువంటి మాల మాదిగల మీదే దాడులు జరుగుతున్నాయి. ఇంతవరకు ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరు మహిళ, ఒకరు మంచి ఎంఆర్పిఎస్ నాయకుడిగా వచ్చినటువంటి వాళ్ళు, ఇంతవరకు వాళ్ళ విషయంలో ఏ విధమైన స్పందన లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మీకు ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వంలో ముప్పై వేల మంది స్త్రీలు తప్పిపోయారు. మేము వచ్చిన వెంటనే స్త్రీల మీద ఎవరైనా దాడి చేస్తే కబడ్దార్ అనే స్థాయిలో మీరు మాటల వరకే పరిమితమైనారు. ఈరోజు తొమ్మిదేళ్ల బాలిక చనిపోయి యాభై ఐదేళ్ల మహిళ మరణించినా మరి మీరు ఎక్కడున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఈ ఒక్క మహిళని మీరు చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి, అదేవిధంగా ఆ బాలికను వెతికించాలి. ఈ కుల వివక్ష అనేది ఇదే విధంగా కొనసాగితే చరిత్ర పునరావృతం అవుతుంది. మాలలంటే మామూలు వ్యక్తులు కాదు, మహర్లు. ఐదు వందల మంది మహర్లు, ఇరవై వేల మంది పీష్వా సైనికులు చంపిన ఘనత ఉన్నది. ఆ ఆ చట్టాన్ని మేము చేతిలోకి తీసుకోకూడదు. పెద్దలందరూ ఉన్నారు కాబట్టి మేము సంయమనం పాటిస్తాము. కాబట్టి దయచేసి భవిష్యత్తులో మాలల మీద, మాదిగల మీద, ఎవరి మీద దాడులు జరగకుండా ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వము గుర్తించి వాళ్ళకి తగు రక్షణ కల్పించాలని, అదేవిధంగా నలభై నాలుగు లక్షల మంది మహిళలు ఉన్నారు, మాలలు ఉన్నారని మీరు గుర్తించుకోవాలి. చరిత్రలో ఇటువంటి సంఘటనలు జరగకోకుండా ఉండాలి. అదేవిధంగా బాధిత కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ప్రభుత్వమే భరించాలి. ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ మీరు దాని